PADMASHALI JAC team channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. కుల బాంధవులారా, మన సమాజం కోసం ఈ ఒక్కరోజు కొద్దిగా సమయం కేటాయించండి. మీరు కూడా స్పందించండి. వెంటనే మరో పద్మశాలి కుల బాంధవునికి షేర్ చేసి పద్మశాలి ఐక్యతను, ఆత్మగౌరవాన్ని చాటాలని మీ అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను. మా గురించి మీ అందరికీ స్పష్టంగా తెలుసు. 4-5 సంవత్సరాలుగా ఎందరో పద్మశాలి కుల బాంధవులు మమ్మల్ని నమ్మి మాకు అండగుంటూ ఆర్థిక సహకారం అందిస్తేనే ఈ 4-5 ఏళ్ళ పద్మశాలి ఉద్యమం. వారి సపోర్టు సహకారం లేకపోతే ఈ రాజకీయాలు చేసే కుట్రలకు, కుతంత్రాలకు ఎప్పుడూ ఆగిపోయేదేమో. ఎందుకంటే మా దగ్గర ఎంత సంకల్పము, ఎంత ఆశయం ఉన్నా సరే మీ సపోర్ట్ ఉన్నప్పుడే కదా మన కోసం మనం కొట్లాడుకునేది. ఈ సందర్భంగా ఈ 4-5 సంవత్సరాలుగా మాకు అండగుంటూ ఆర్థిక సహకారం అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి పద్మశాలి కుల బాంధవునికి నేను పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. మీ సపోర్టే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కుల బాంధవులారా, మా సంకల్పం ఒకటే, మా ఆశయం ఒకటే. మన సమాజాన్ని తక్కువ చేస్తున్న రాజకీయాలకు మన పౌరుషాన్ని చాటాలి, మనము హక్కులు సాధించుకోవాలి, మనము అగ్రభాగానికి వెళ్ళాలన్నది మా లక్ష్యం. అందుకే పద్మశాలి సమాజాన్ని ఏకం చేసుకుంటూ పద్మశాలి కుల బాంధవులు అందించిన ఆర్థిక సహకారంతోనే ఇన్ని సంవత్సరాలుగా ముందుకెళ్తున్నాం. మన సమాజం కోసం కూడా ప్రత్యేకంగా ఉద్యమంతో పాటు ఒక మీడియా వ్యవస్థ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మనం ఈ పద్మశాలి జేఎస్ టీం ఏర్పాటు చేసుకున్నాం. అయితే కుల బాంధవులారా, ఈ పద్మశాలి జేఎస్ టీం ఛానల్ మన సమాజాన్ని పనికొచ్చే విధంగా ఎప్పటికప్పుడు లైవ్ వ్యవస్థగా కొద్దిగా పెద్దగా నిర్మాణం చేయాలంటే ఇదంతా కూడా చాలా డబ్బులతో ముడిపడే వ్యవహారమే. మా దగ్గర సంకల్పము, ఆశయము ఎంతున్నా సరే మీ సపోర్టే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి కుల బాంధవులందరినీ కూడా నేను పేరు పేరున అర్థిస్తున్నాను. పద్మశాలి పౌరుషం చాటాలనుకునే నా కుల బాంధవులారా, ఈ ఒక్కరోజు స్పందించండి. ఈ ఒక్కరోజు స్పందిస్తే అయిపోతుంది. పెద్ద జనాభా మనది. ఎంతకాలం నిశ్శబ్దంగా ఉందాం, ఎంతకాలం మౌనంగా ఉందాం? మన కోసం మనం కొట్లాడుకోవద్దా? మన కోసం మనం పోరాటం చేయొద్దా? పద్మశాలితో ఏమీ కాదు అనుకున్న రాజకీయాలకు మనమేందో మన దమ్మేందో చూపించద్దా? ఒక్కసారి పౌరుషం ఉన్న ప్రతి పద్మశాలి కుల బాంధవుడా ఒక్కసారి ఆలోచించు. దయచేసి పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ నిర్మాణం కోసం, నిర్వహణ కోసం కుల బాంధవులారా, ఎందుకంటే ఏ వ్యవస్థ ముందుకు తీసుకెళ్ళినా సరే డబ్బుతో ముడిపడే వారమే. మాకా మీరే ఆధారం. రాజకీయాల ముందు తలదించుకోవడం మాకు తెలియదు.
కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు ఈ వీడియో మీ దగ్గర రాగానే పద్మశాలి JS team channel కోసం, మేము సైతం పద్మశాలి సమాజం కోసం అంటూ పద్మశాలి పౌరుషాన్ని చాటుతూ 7675833192, 7675833192. దీనికి జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది. ఇందులో మీరు తోచిన విధంగా మీరు 10 వేస్తారా, 20 వేస్తారా, 50 వేస్తారా, 100 వేస్తారా, మీరు ఒక్క రూపాయి అందించిన సంతోషమే. సమయానికి మీ దగ్గర డబ్బులు లేకపోతే వెంటనే మరో పద్మశాలి కుల బాంధవుడు షేర్ చేయండి. పద్మశాలి పౌరుషం చాటాలనుకునే ప్రతి పద్మశాలి కుల బాంధవుడు ఒక్కసారి స్పందిస్తే అయిపోతుంది. ఆలోచించండి కుల బాంధవులారా, మన కోసం మనం కొట్లాడుకునే ఈ పద్మశాలి ఉద్యమంలో మీరు భాగస్వాములు కండి. ప్రతి పద్మశాలి కుల బాంధవుడు కూడా స్వచ్ఛందంగా స్పందిస్తారని ఎంత కుల బాంధవులారా, ఒక 10 రూపాయలు, 20 రూపాయలు ఇలా ఎంతో సంకల్పంతో ముందుకెళ్తున్న వ్యవస్థ ముందుకెళ్ళాలంటే మీరు అందించే 10 రూపాయలు, 20 రూపాయల ఆధారం. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు మేము సైతం పద్మశాలి సమాజం కోసం అంటూ వెంటనే ఎంతో కొంత 7675833192, 7675833192. దీనికి జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది. తోచిన విధంగా మీరు ఎంత వీలైతే అంత సహకారం అందిస్తూ వెంటనే మరో పద్మశాలి కుల బాంధవుడు షేర్ చేయండి. అదేవిధంగా మన సమాజం కోసం నిర్మాణం చేసుకుంటున్నటువంటి మన పద్మశాలి ఆత్మగౌరవమైనటువంటి పద్మశాలి JS team channel ప్రతి పద్మశాలి కుల బాంధవుడు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కుల బాంధవులారా, ఈ ఒక్కరోజు ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. పద్మశాలి పౌరుషం చాటాలనుకునే పద్మశాలి కుల బాంధవులందరూ కూడా స్పందిస్తారని, ఈ వీడియోను ప్రతి పద్మశాలి మిత్రులు షేర్ చేస్తారని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ జై పద్మశాలి.